వికారాబాద్ జిల్లా తాండూరులో నేషనల్ హైవే కాంట్రాక్టర్లు బకాయి బిల్లులను ఇవ్వకపోవడంతో సబ్ కాంట్రాక్టర్లు మరోసారి ధర్నాకు దిగారు. వారి ధర్నాతో నేషనల్ హైవే పనులు పూర్తిగా నిలిచిపోయాయి. బకాయి బిల్లులను విడుదల చేయాలంటూ యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లోని ప్రధాన కార్యాలయం ముందు టెంట్ వేసి నిరసనలు తెలిపారు. నేషనల్ హైవే ప్రధాన కాంట్రాక్టర్ అయిన ముంబైలోని ఎస్ఎంసీ మరియు హైదరాబాద్లోని సెన్నార్స్ కంపెనీలు దిగిరాకపోవడంతో సబ్ కాంట్రాక్టర్లు ఏకంగా సంస్థ ఉద్యోగులను కార్యాలయంలో నుంచి బయటికి నెట్టివేసి కార్యాలయానికి తాళాలు వేశారు. అదేవిధంగా క్రషర్ ప్లాంట్లో కూడా లారీలను అడ్డుపెట్టి పనులను అడ్డుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, ప్రధాన కాంట్రాక్టర్లకు బిల్లులు మంజూరైనా కూడా మాకు 7-8 నెలల నుంచి బకాయి పడ్డ కోట్ల రూపాయల బిల్లులను ఇవ్వడం లేదని ఆరోపించారు. సొంత డబ్బులు పెట్టి లేబర్లకు జీతాలు చెల్లిస్తున్నామని వాపోయారు. జీఎస్టీ మెయింటెనెన్స్ డబ్బులు కూడా తామే చెల్లిస్తున్నామని అన్నారు. కార్యాలయాల చుట్టూ తిరిగినా కూడా ప్రధాన ఉద్యోగులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు మాకు బకాయి బిల్లులు ఇవ్వకపోతే మిగిలింది ఆత్మహత్యేనని అన్నారు. దీనికంతటికి బాధ్యులు ఎస్ఎంసీ మరియు సెన్నార్స్ కంపెనీ వారిదేనని ఆరోపించారు.
हमारे को प्रेशर आते ही रहता, जितना करना है वो पॉलिटिकल को you know क्या एलआरडी सब बीच में ला रहे, उनको इनको घिसट लेके ला रहे।
दिक्कत कंपनी की है।
दिक्कत कॉन्ट्रैक्ट की है, कंपनी की है।
पॉलिटिकल में हमारा लोकल आदमी है, हम लोग उनका वोटर है, हम लोग इधर लोकल वोटर्स है। वो बाद में हमको बाद में फाइनल हमको सपोर्ट ही करते हैं उन्हें। अभी उनको इन्वॉल्व क्यों कर रहे हैं? अरे एक बात, उनका सर का हमारा आदमी श्रीनिवास रेड्डी सर हमारा आदमी है सर। हम लोग हम इधर क्या बोले, वो एमएलए साहब का ब्रदर है वो, उन्हें कल 2 दिन उन्हें उनका बात में हम लोग ठहरा है पूरा 2 दिन टेंट हटाओ हुआ तो बोले सर बोले तो हम लोग सुना है। ये डेली उनको फोन कर रहे हैं, हम लोग से बात नहीं कर रहे हैं उन्हें एलआरडी डायरेक्ट सर ये
అందరు వెళ్ళండి అన్న. మీకు వచ్చి నేను ఒక్క 1 అవర్లో టైం ఇస్తే మీకు ఫోన్ చేస్తాను.
నా పేరు హరిప్రసాద్ అండి. మా కంపెనీ ఓం శివసాయి శ్రీనివాస కన్స్ట్రక్షన్. ఈ ఎన్హెచ్, ఈ నేషనల్ హైవేకి మేము 13 డంపర్లు, ఒక ఎక్స్కవేటర్ రెంట్కి ఇచ్చినాం సార్. లాస్ట్ నవంబర్ నుంచి ఇప్పటి వరకు సెప్టెంబర్ వరకు మాకు 1 కోటి 19 లక్షల రూపాయలు పేమెంట్ వచ్చేది ఉంది. ఈ రోడ్డు మెయిన్ కంపెనీ ఎస్ఎంసి వాళ్ళది, ముంబై వాళ్ళది. వాళ్ళ దగ్గర వీళ్ళు బ్యాక్ టు బ్యాక్ సాన్వేస్ రైల్టెక్ వాళ్ళు బ్యాక్ టు బ్యాక్ తీసుకొని ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఆ వర్క్లో మేము ఈ వీళ్ళకి అవసరం ఉందంటే మేము బండ్లు 13 డంపర్లు, ఒక ఎక్స్కవేటర్ రెంట్కి ఇవ్వడం జరిగింది. దానికి తోడుగా మేము మా సొంత డబ్బులు పెట్టి దగ్గర దగ్గర 8 నెలల నుంచి మాకు పేమెంట్లు ఇవ్వట్లేదు. మేము మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము లేబర్కి జీతాలు ఇచ్చుకుంటూ, మళ్ళీ మెయింటెనెన్స్లు చేసుకుంటూ, ఈఎంఐలు కట్టుకుంటూ మేము ఇప్పటి వరకు నడిపించుకుంటూ వచ్చినాం సార్. వీళ్ళు ప్రతిసారి బిల్లు వచ్చినప్పుడు ఇస్తాము ఇస్తామని చెప్పి దాట వేసుకుంటూ పోతురు. ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మేము 4-5 రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నాము. మేనేజ్మెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ కూడా రావడం లేదు. ఇది ఇంకోటి ఏంటంటే మేము జిఎస్టీ కూడా మేము అధిక భారం మా మీద పడుతుంది. జిఎస్టీ పేమెంట్ చేసినాము, ఆ జిఎస్టీ పేమెంట్ కూడా మాకు రిటర్న్ ఇవ్వడం లేదు. టీడీఎస్ కట్ చేసిర్రు, IT income tax కూడా పేమెంట్ చేయట్లేదు. మేము ఇంతవరకు IT returns కూడా చేసుకోలేదు. మేము 4 నెలల నుంచి డ్రైవర్లకు జీతాలు కూడా ఇవ్వడం లేదు. మా బిజినెస్ మొత్తం ఆగిపోయింది సార్. మేము వీళ్ళు ఈ కంపెనీ చేయంగా చాలా నష్టపోయినాము. మాదొక్కటే డిమాండ్ సార్, మాకు ఇమ్మీడియట్లీ కంపెనీ యాజమాన్యం ఎండి గారు రావాలి, వచ్చి మాకు ఇమ్మీడియట్లీ మాకు సెటిల్మెంట్ చేయాలి, మా అమౌంట్ మొత్తం మాకు క్లియర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపటి వరకు మాకు ఎలాంటి నిర్ణయం రాకున్నా, మాకు రెస్పాన్స్ కాకున్నా మేము ఇక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది మరోసారి గుర్తు చేస్తున్నాము. ఇప్పటికైనా దయచేసి ఎండి గారు వచ్చి మా పేమెంట్ అన్ని సెటిల్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం సార్.
నా పేరు కేవీఆర్ ప్రసాద్. నేను ఇక్కడ బ్రిడ్జ్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాను శాన్వర్స్ కంపెనీలో. ఈ road project Mahabubnagar to Chincholi NH 167N.
ఇది SMC company, Mumbai base కంపెనీకి టెండర్ వచ్చినది. దీని నుంచి శాన్వర్స్ కంపెనీ సబ్ కాంట్రాక్టర్గా తీసుకున్నది. నేను ఈ కంపెనీలో సంవత్సరం 4 నెలల నుంచి పనిచేస్తున్నాను. ఒక 6 నెలల నుంచి మాకు ఇంతవరకు ఎటువంటి పేమెంట్ రాలేదు. మేము ఎంపీ నుంచి, ఏపీ నుంచి వర్కర్లను తీసుకొచ్చి పని చేయించుకుంటుంటాము. వాళ్ళకి మేము డబ్బులు ఇవ్వాలా? 5 నెలల మట్టి వాళ్ళకు కూడా మేము ఇవ్వలేదు. వాళ్ళు నాకు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. దానివల్ల నాకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కనుక ఈ శాన్వర్స్ ఎండి గారు ఎవరైతే ఉన్నారో తక్షణమే వచ్చి మా పేమెంట్లు మాకు ఇచ్చి మాతో పని చేయదలుచుకుంటే చేయించుకోవచ్చు, లేకుంటే మేము వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాం. ప్రజెంట్ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. రేపటిలోపు శాన్వర్స్ ఎండి గారు రాకపోయిన ఎడల మేము ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. కనుక మేము రేపు ఖచ్చితంగా ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవాల్సిన పరిస్థితులు మాకున్నాయి. ఇదండి. దయచేసి శాన్వర్స్ ఎండి గారు ఎమ్మటే రావాలా.
జిఎస్టీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పట్టించుకోవాలని
వీళ్ళు జిఎస్టీ మేము ఫస్ట్ కట్టిన తర్వాత కూడా మా జిఎస్టీ మాకు రిటర్న్ ఇవ్వట్లేదు. మా తరపు నుంచి 2% టీడీఎస్ కట్ చేస్తారు. అది కూడా ఇంతవరకు టీడీఎస్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయలేదు. దానివల్ల మేము ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా వేసుకోలేకపోతున్నాము. అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మీడియా ద్వారా ఈ సమస్యలన్నింటినీ తెలియపరిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎండీ గారు తక్షణం వచ్చి మా పేమెంట్లు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.
నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తొందరగా రెస్పాన్స్ కావాలి దీని మీద.
ఎన్హెచ్ డిపార్ట్మెంట్ గారు, డిఈ గారు, ఏఈ గారు, ఈఈ గారు, ఎస్ఈ గారు దీని మీద స్పందించి శాన్వర్స్ కంపెనీ మీద ఒత్తిడి తెచ్చి మా పేమెంట్లు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.
మాది విఎన్ఎక్స్ కన్స్ట్రక్షను. మా కాంట్రాక్టర్ శ్రీనివాసరావు గారు. మాకు మేజర్ బ్రిడ్జి వర్క్ చేస్తున్నాము. మా మేజర్ బ్రిడ్జి చేసినప్పుడు ఇప్పుడు మాకు 34 లక్షల రూపాయలు రావాలి, 43 లక్షల రూపాయలు రావాలి. జిఎస్టీ కూడా 26 లక్షల రూపాయలు కట్టాము. ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్సిబుల్ లేదు. ఇప్పుడు అడిగినా ఇస్తాం ఇస్తాం అంటున్నారు. పైలింగ్లో కూడా వేసినప్పుడు కూడా, పైలింగ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కూడా చాలా పేమెంట్ లాస్ అయిపోయినది. లాస్ అయిన పేమెంట్ కూడా ఇస్తామన్నారు. ఇంతవరకు ఏది కూడా రెస్పాన్సిబుల్ లేదు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా ఇస్తాము, పైలింగ్ మిషన్కు ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇస్తామన్నారు. 5 లక్షల రూపాయలు కూడా ఇస్తామని చెప్పేసి తీరా కంపెనీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏది రెస్పాన్సిబుల్ లేదు. ఇది పరిస్థితిలో ఉంది. కాబట్టి మా తక్షణం మా అమౌంట్ మాకు ఇచ్చేసి ఎండి గారు ఎట్టి పరిస్థితుల్లో రేపు వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందని కోరుతున్నాము. ఇది విషయం.
నమస్కారం అండి. నా పేరు రామారావు, ఏవన్ ఎంటర్ప్రైజ్. నేను ఈ శాన్విస్ కంపెనీలో మహబూబ్నగర్ సైట్కి టీఎంలు రెంట్కి ఇచ్చాను, రెడీమిక్స్ కాంక్రీట్ వెహికల్. గత సంవత్సరం నవంబర్లో పెట్టాను. ఇప్పటి వరకు నడుపుతూనే ఉన్నాను. కానీ వీళ్ళు ఏ నెల కూడాను బిల్లు పెట్టిన డబ్బులు ఆ బిల్లుతో పాటు కానీ మాకు ఏ నెల ఇవ్వలేదు. ప్రతి బిల్లు పెడితే 5 నెలలకి ఒకసారి, 4 నెలలకి ఒకసారి బిల్లు. అందులో ఉండి దాంట్లో 2,000, 2 లక్షలు ఇవ్వడము, 1 లక్ష రూపాయలు ఇవ్వడము. ఇప్పటి వరకు సెప్టెంబర్ బిల్లు ఈ నెల వరకు, పోయిన నెల వరకు నాకు 11,72,000 రూపాయలు రావాలి జిఎస్టీతో సహా. జిఎస్టీ కూడా మేము కట్టలేక అప్పులు చేసుకుంటున్నాము.
ఈ కంపెనీకి మేము పోయిన శనివారం వచ్చి మేము కూర్చున్న నినాదానికి మంగళవారం వచ్చి మేనేజ్మెంట్ మాతో వచ్చి మాట్లాడతానన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏ మేనేజ్మెంట్ ఎండి గారు కానీ ఎవరు వచ్చి మాకు ఎటువంటి స్పందన ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు మళ్ళీ మేము నిరాదరణ చేస్తున్నాము. దీక్ష రేపు వరకు కొనసాగిస్తాము. రేపు కానీ ఎటువంటి మాకు ఈ స్పందన కలగకపోతే, ఎండి గారు వచ్చి మేనేజ్మెంట్ వచ్చి మాతో ఏమైనా పరిష్కారం చేయకపోతే మేము ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా పరిష్కారాన్ని మీడియా ద్వారా కంపెనీ ప్రభుత్వాన్ని తెలియజేయగలరని, నమస్కారం, డిపార్ట్మెంట్కి తెలియజేయగలరని మేము ఆశిస్తున్నాము. నమస్కారం.